ಆಯಿತು ಡೈರೆಕ್ಟಾಗಿ ಫೋನ್ ಮಾಡು ಪರವಾಗಿಲ್ಲ ಏನಾದರೂ ಡ್ಯಾಮೇಜ್ ಆಗಿದೆ ಅಕಸ್ಮಾತ್ ಏನಾದರೂ ಆಪ್ರೇಷನ್ಸು ಅದೇನಿದ್ದರೆ ನಾನು ನೇರವಾಗಿ ಫೋನ್ ಮಾಡಿ ಏನಾದರೂ ನೈನ್ ಸೆವೆನ್ ಟ್ರಿಬಲ್ ಏಟ್ ಟ್ರಿಬಲ್ ನೈನ್ ಮಿಸ್ಕಾಲ್ ಕೊಡು

ఏదో విషయాలు తెలుసుకో ఏదో డ్యామేజ్ ఆగితే నన్ను ఫోన్ లైసెన్స్ ఉందా లైసెన్సు క్షమించుకోవాలా అట్లే హెల్మెట్ వేసుకోవాలా హెల్మెట్ మనం కాను చేసినట్టు కూడా చూడ ఇట్లా డ్యామేజ్ అయిపో తలకా డ్యామేజ్ అయింది మేలు అయితే ನಿನ್ನ ನಂಬ್ಕೊಂಡು ಏನಕ್ಕಿಂತ ಟೆನ್ಷನ್ ಹೊಂಟಾರ ಫ್ಯಾಮಿಲಿ ಅಂತ ಉಂಟಿದ್ದೆ ಸುತ್ತ ಉಂಟಾರ ಹೆಚ್ಚು ತಕ್ಕ ಐತೆಗಾನ ನೆಕ್ಸ್ಟ್ ನೀವು ಹೆಲ್ಮೆಟ್ ಎಸ್ಕೊಲ್ಲ ಲೈಸೆನ್ಸ್ ಹೇಳ್ಸ್ಕೊಲ್ಲ ಅಥವಾ ಕೂಡ ಹೆಲ್ಮೆಟ್ ಎಸ್ಕೊಲ್ಲ ಯಾರು ಪಡಿಮೆ ఏమన్నా డ్యామే అయింది ఏమన్నా డ్యామేజ్ అట్లా అయింది ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా ప్రాబ్లం ఉంటే కదా చూస్తున్నారా చూస్తున్నా డ్యామేజ్ ఓకే డ్యామేజ్ ఫోన్ చేసి కాల్ చెప్తే అట్లా అంటే వస్తా